2012వ సంవత్సరంలో Mithuna Rasi వారిని పరిశీలించినట్టయితే బృహస్పతి మొదట అనుకూలత ఉంటుంది మే వరకు. మే తర్వాత నుంచి ప్రతికూలత ఉంటుంది. అంటే శుభవ్యయం ఏర్పడుతుంది వీళ్ళకి. శుభకార్యాల మీద ఎక్కువ ఖర్చు పెట్టేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. అలాగే విద్యార్థులకు కూడా మొన్నటిదాకా ఏర్పడినటువంటి ఉత్తమమైనటువంటి ఉత్తీర్ణతల్లో చిరు పొరపాట్లు కూడా వెలుగులోకి వస్తాయి. కాబట్టి జాగ్రత్త వహించాలి. స్త్రీలకి ఆరోగ్యం బాగుంటుంది. వ్యవసాయ రంగం వారికి మాత్రం ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. సినీ రంగం వారికి ఆశించినటువంటి విజయాలు తోడ్పడతాయి. అక్కడక్కడ ఆర్థికపరమైనటువంటి అధిక వ్యయం కూడా ఏర్పడుతుంది. ఈ Mithuna Rasi వారిని 2012వ సంవత్సరంలో ప్రతికూల గ్రహాలు పరిశీలించినట్టయితే బృహస్పతి, కుజుడు ఈ ఇద్దరు కూడా ప్రతికూల గ్రహాలు. కాబట్టి వీరి ద్వారా ఎక్కువ విపత్తులు ఏర్పడతాయి ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా. ఈ విపత్తులకి ప్రక్రియలు ఏమిటి అంటే దత్తాత్రేయుడిని, సుబ్రహ్మణ్య స్వామిని ఈ సంవత్సరం పూజించినట్టయితే ఈ రెండు గ్రహాల ద్వారా ఏర్పడేటువంటి ప్రతికూలత తొలగిపోతుంది. అలాగే కందులు, శనగలు దానం ఈ Mithuna Rasi వారికి ఈ సంవత్సరం అంతా కూడా బాగా ఉపయోగపడుతుంది. ఏర్పడేటువంటి విపత్కర పరిస్థితుల నుంచి రక్షిస్తుంది. ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని మానసికంగా జపించినప్పటికీ కూడా శుభ ఫలితాల్ని కలిగిస్తుంది. ఈ Mithuna Rasi వారికి మంగళవారం, బుధవారం ఈ రెండు వారాలు కూడా ఈ సంవత్సరం అంతా కూడా బాగా ఉపయోగపడతాయి. ఇక వ్యాపార అభివృద్ధి కార్యక్రమాలు Mithuna Rasi వారు ఈ సంవత్సరంలో బాగా సాధించగలుగుతారు.